పవన్ కళ్యాణ్ గారి గురించి నేను ఒక సవాల్ విసిరానండి పిఠాపురంలో ఓడించి పంపుతాం ఓడించి పంపకపోతే నా పేరు మార్చుకుంటాను పద్నాభరెడ్డిగా అని చెప్పడం జరిగిందండి వాటను చెందాను అన్న మాట ప్రకారంగా నా పేరు పద్మనాభ రెడ్డిగా మార్చమని చెప్పేసి డిజిట్ పబ్లికేషన్ కోసం పేపర్స్ అన్నీ రెడీ చేస్తున్నానండి రేపు ఇంట్లో కొద్దిగా నిలిపి పేరు మార్పు కోసం దరఖాస్తు చేస్తానండి ఆల్రెడీ అన్నీ ఫిలప్ అయిపోయి ఇంకా తర్వాత ఉంటే చూసుకొని